అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ స్వీట్ 16, రచించిన వారు ma hanumantarao garu. అతనికేం చెయ్యాలో పాలుపోవటం లేదు. బయట చల్లగాలి, వెన్నెల వాన, గదిలోపల అగరవత్తుల ధూపం, మల్లెపూల పాన్పు సౌరభం, టీపై మీద పళ్ళు ఫలాహారాలతో స్టీలు పళ్ళాలు, తెల్లని దుస్తులతో అతను, అంతకన్నా తెల్లనైన ఉడుపులతో మంచుతో చెక్కిన బొమ్మలా నించుందామె గది గుమ్మం దగ్గర. ఆమె అందాన్ని తనివితీరా ఆస్వాదిస్తున్నాడు నరహరి. స్వీట్ 16, 16 సంవత్సరాల పసిడి బొమ్మ అని నోరు చప్పరిస్తున్నాడతను. ఆ రాకుమారి క్రీగంటి చూపులు కొరడా దెబ్బల్లా తగిలాయి నరహరికి. అతనికి ధైర్యం వచ్చింది, పురుషత్వం విజృంభించింది. ఆమెని మెల్లగా సమీపించాడు. అక్కయ్యా, అక్కయ్యా! తలుపు తట్టిన చప్పుడు. ఒకసారి సిగ్గుతో నరహరి వంక చూసి తలుపు తీసింది రాకుమారి. తలుపు తీయగానే 20 సంవత్సరాల కుర్రాడు చేతిలో సిగరెట్ పెట్టే అగ్గిపెట్టెతో ప్రత్యక్షమయ్యాడు. అక్కయ్య, బావగారు తీసుకురమ్మన్నారట అంటూ తడబడుతూ తనకి అందుబాటులో ఉన్న టేబుల్ మీద ఉంచి గబగబా బయటికి వెళ్ళిపోయాడు. వెధవా, పెంకి వేషాలు నువ్వును అంటూ మాటల్ని సాగదీస్తూ తలుపులు వేసిందో పెద్ద ముత్తైదువ. నరహరి గుండెలపై ఎవరో బలంగా కొట్టినట్టయింది. అతను అనాలోచితంగా అడిగాడు, ఎవరా అబ్బాయి? మా తమ్ముడు అందామె నిర్లిప్తంగా. అంటే? నసుగుతున్నాడతను. మా రెండో తమ్ముడు బీకాం ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు అందామె కళ్ళెత్తి అతని వంక చూస్తూ. నరహరి నోట్లో పచ్చి వెలక్కాయ పడింది. అంటే అతని వయసు? చాలా కష్టంగా అతని మనసులో మాట బయటపడింది. ఆమె చికాగ్గా కళ్ళు చిట్లించి చూసింది. అతని శరీరంలో రక్త ప్రవాహం ఒక్క క్షణం ఆగిపోయింది. గబగబా పెరటి తలుపులు తీసి వెన్నెలవానలో తడవలేక మల్లెపందిరి నీడలో నిల్చున్నాడు. కానీ అక్కడా నిల్చోలేకపోయాడు. తిరిగి గదిలోకొచ్చి ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు, నీ వయసెంత? మా తమ్ముడికి 20 నిండలేదు అందామె చురుగ్గా. Then you are not 16, not 16. అతని మొహంపై రంగులు మారాయి. సిగరెట్ వెలిగించాడు. సుబ్బరామయ్య పెళ్ళిళ్ళ పేరయ్య, డ్యామ్ డర్టీ గూస్, నిన్ను చంపినా పాపం లేదు అంటూ మనసులో కసితీరా తిట్టుకున్నాడు నరహరి. కొన్ని రోజుల ముందు, అయ్యా ఏదో పెద్దవాణ్ణి, మరీ అంతంత పెద్ద పెద్ద మాటలు వాడకండి, వాటికి అర్థం కూడా నాకు తెలీదు అన్నాడు. సుబ్బరామయ్య అమాయకంగా మొహం పెట్టి, మిస్టర్ సుబ్బరామయ్య, నీకో దన్నం, నీ సంబంధాలకో దన్నం, నన్ను ఇడిచిపెట్టు బాబు అన్నాడు నరహరి బ్రతిమాలే ధోరణిలో. మీరిలా తొందరపడకూడదు, ఈ సంబంధం ఉంది చూశారు, ఆయన మాటలు కడ్డొస్తూ అన్నాడు నరహరి.
మొన్న గజలక్ష్మి సంబంధం విషయంలో కూడా ఇలాగే ప్రారంభించారు. మీరు నమ్మరు గాని ఆ గజలక్ష్మికి 15 కూడా నిండలేదని ఆ ఊరి మున్సబు, కరణం, సర్పంచి చెప్పారు. పైగా అనుమానం ఉంటే 100 రూపాయలు స్టాంపు కాగితాలు పుచ్చుకోండి అన్నారు. రాసిస్తామన్నారు అన్నాడు సుబ్బరామయ్య కండువా సర్దుకుంటూ. అదిగో అదిగో ఆ పిచ్చి కూతుల రికార్డు మళ్ళీ వేయొద్దంటున్నాను. మేం జనన మరణ రిజిస్టర్ వారి కార్యాలయంలో 10 రూపాయలు తగలేసి మరీ కనుక్కున్నాం. ఆ పిల్లకి 26 దాటింది. అయ్యిందేదో అయ్యిందయ్యా. ఈ సంబంధం ఉంది చూశారు, రోజా లాంటిది. ఆ అమ్మాయి పేరు రాకుమారి, పేరుకు తగ్గట్టు ఉంటుంది. నరహరి మాత్రం గది గోడకి తగిలించిన సినీ క్వీన్ క్యాలెండర్ వంక చూస్తున్నాడు. మెట్రిక్యులేషన్ పరీక్షకి చదువుతుంది అంటే 16 సంవత్సరాలుంటాయి అంటావు. My dear Subbaramaiah, matriculation చదివే వాళ్ళందరి వయసు 16 సంవత్సరాలుండవు అనకూడదు. కానీ మీరిప్పుడు చూస్తున్న సినీ క్వీన్ శ్రీమతి గత 5 సంవత్సరాల నుండి తన వయసు 15 నిండాయనే చెప్తుంది ప్రతి పత్రికా విలేకరితోనూ. మీరు అసలు విషయాన్ని దాటేస్తున్నారు. అదే వస్తున్నా. పిల్ల చక్కనిది, 16 సంవత్సరాల పసిటి బొమ్మలా ఉంటుంది. స్వీట్స్ చప్పరిస్తున్నట్టు చెప్పసాగాడు. ఉంటుంది అంటున్నారు, మీరు చూడలేదా? ఆ బంగారు బొమ్మలా ఉంటుందని అర్థం అని ఒకసారి గొంతు సవరించుకొని, మీరు ఒకసారి చూస్తే ఓరకంటగా నరహరిని పరిశీలించసాగాడు సుబ్బరామయ్య. నరహరి ఆలోచిస్తున్నాడు ఆ 16 సంవత్సరాల పసిడి బొమ్మ గురించి. ఆ బంగారు బొమ్మ అనంతరామయ్య గారి ప్రథమ పుత్రిక, పేరు రాజకుమారి. ఎంఏ వరకు చదువుకుంది. ప్రభుత్వ మహిళా కళాశాలలో లెక్చరర్ ఉద్యోగం చేస్తుంది. అనంతరామయ్య గారికి 6 సంతానం. అందులో మొదటి 4 ఆడపిల్లలు, తరువాతిద్దరు మగపిల్లలు. ఆయన స్వతహా ఆశావాది, పైగా విశాల దృక్పథం గల మనిషి. అమ్మాయిలకి పెద్ద పెద్ద చదువులు చెప్పించి ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగులకిచ్చి వివాహం చేయాలనుకున్నారు. కానీ ఆయన రెండో కోరిక నెరవేరలేదు. నేటి యువలోకం చైతన్యవంతమైంది, సమాజం మారుతుందని పుస్తకాల్లో వాక్యాలు వల్లవేసేవారు కనపడ్డారు. కానీ కట్నం లేకుండా వివాహం చేసుకుంటామని ముందుకొచ్చేవారు ఆయన కంటపడలేదు. ప్రాథమిక పాఠశాలలో మకుటం లేని మహారాజుల ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న అనంతరామయ్య గారికి పూర్వులిచ్చిన ఆస్తి 20,000 ఖరీదు చేసే భూములు. పెళ్లి కొడుకుల్ని వేటాడ్డంలో విసిగి వేసారిన అనంతరామయ్య గారు చివరికి ఒక డాక్టర్ సంబంధం 10,000 కట్నంలో ఖాయపరిచారు. కానీ రాకుమారి ఆ సంబంధం పట్ల తన మక్కువ వ్యక్తపరచలేదు. నా చదువు కోసం 6,000 ఖర్చు పెట్టారు, మళ్ళీ పెళ్లి కోసం 15,000 ఖర్చు పెడితే నా తర్వాత వాళ్ళకి మిగిలేదేంటి? తండ్రిని నిలదీసింది. నన్నెవరైనా కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానంటే చేసుకుంటాను అంటూ మొండిపట్టు పట్టింది.
నీకంతా మంకు పట్టుదల తగదురా. లేదు నాన్న, పిల్ల నాకు నచ్చాలి, అప్పుడే పెళ్ళి. వాళ్ళు కట్నం ఇవ్వకపోయినా సరే. అయితే ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కాదు అంటూ విసుక్కున్నారు లక్ష్మీపతి గారు. పర్వాలేదు అన్నాడు నిర్లిప్తంగా నరహరి. అది కాదురా అంటూ హితబోధ చేయబోయిన తండ్రి మాటల్ని లక్ష్య పెట్టకుండా బయటికి వెళ్ళిపోయాడు నరహరి. కొడుకు పెళ్లితో తన ఆస్తిని రెండింతలు చేయదలిచిన లక్ష్మీపతి గారి ఏకైక పుత్రుడు నరహరి. అతి గారాబంగా పెరిగిన నరహరి ఎస్ఎస్ఎల్సిని దాటలేక అచ్చిరాలేదని మెట్రిక్ అయిపోయిందనిపించి పియూసీలో అనేక పరాభవాలు పొంది మార్చి సెప్టెంబర్ మార్చి నామస్మరణలో చివరికి బిఏలో ప్రవేశించి కింద పడ్డా పైచేయి నాదంటూ ఎంఏ ప్రైవేటుగా పూర్తి చేశాడు. అతనికి అప్పుడే 30 సంవత్సరాలు నిండాయని అతని విద్యా సంబంధమైన కాగితాలు చెప్తున్నాయి. కాదు, ఇంకా ఎక్కువ వయసుండొచ్చని బట్టతల ఏర్పడ్డానికి దోహదం కలిగించే అతని తెల్ల వెంట్రుకలు నల్లనైన అతని భారీ శరీరంలోని అలసట తెలుపుతున్నాయి. అతనికి చిన్నతనం నుండి ఒక కోరికుంది. అది తాను పెద్ద పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగం చేయాలని, తరువాత 16 సంవత్సరాల పసిడి బొమ్మని వివాహమాడి సినిమాల్లో లాగా హాయిగా కాలక్షేపం చేయాలని. అతని మొదటి కోరికని కష్టపడి సఫలీకృతం చేసుకున్నాడు. ఉద్యోగం చేయనవసరం లేని ఆస్తి అతనికుంది. ఇక 16 సంవత్సరాల పిల్లని చేసుకోవాలన్న కోరిక ఎండమావిలా మిగిలింది. అతను చదివిన పుస్తకాల్లోనూ చూసిన సినిమాల్లోనూ 16 సంవత్సరాల ప్రాముఖ్యతను అతను గమనించాడు. అందుకే ఆరాటం, ఆ అందాన్ని ఆనందాన్ని అందుకోవాలని. కానీ ఆ అవకాశం అతనికి అందుబాటులోకి రాలేదు. లక్ష్మీపతి గారికి కొడుక్కి పెళ్లి కాదేమో అని భయం. ఇటువంటి పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో ఆయన ఆలోచిస్తున్నారు. పెద్దల సూక్తులు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. చూడండి, 1000 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు. మీరిలా కూర్చుంటే మీ అమ్మాయికి పెళ్లి కాదు. సుబ్బరామయ్య ఆగాడు. అనంతరామయ్య గారు ఆలోచిస్తున్నారు. అబ్బాయి ఎంఏ వరకు చదువుకున్నాడు. ఉద్యోగం చేయకపోయినా తినడానికి బోలెడంత ఆస్తుంది. ఇకపోతే ఏది ఆ నశ్యం కొంచెం ఇవ్వండి అంటూ అనంతరామయ్య గారి దగ్గర తీసుకున్న నశ్యం ఒక పట్టు పట్టాడు. అబ్బాయి వయసు 30 సంవత్సరాలంటున్నారు కానీ దాటింది. ఇక మీ అమ్మాయి వయసు తెలుసు కదా. అది నిజమే అనుకోండి అంటూ సాలోచనగా ఆగాడు అనంతరామయ్య గారు. అన్నిటికన్నా ముఖ్యం పిల్ల. పిల్లవాడికి నచ్చింది. మీ అమ్మాయికి అబ్బాయి నచ్చాడని చెప్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ నేను చేసే మొదటి శుభకార్యం ఎవరికీ తెలియకుండా తిరుపతిలో జరగాలంటేనే నా మనసు అస్సలు అంగీకరించడం లేదు. ఆయన మాటలు కడ్డొస్తూ అన్నాడు సుబ్బరామయ్య. చూడండి, పిల్లవాడు మంచివాడు, అమాయకుడు. మనం తిరుపతిలో వివాహం ఎందుకు సంకల్పించామో మీకు తెలుసు.
సరే, చేస్తామనుకోండి, తర్వాత ఏమైనా పేచీలొస్తాయేమో అని తన సందేహం వెలిబుచ్చాడు అనంతరామయ్య గారు. అసలు విషయం మీకు నాకు లక్ష్మీపతి గారికి తప్ప ఇంకెవ్వరికీ తెలియనేను. పెళ్ళైన తర్వాత చూస్తారుగా నా తడాకా. అదేలేండి, కానీ ఆడపిల్ల తండ్రిని నేను కొంచెం ఆలోచించుకోవలసింది. దీంట్లో ఆలోచించవలసిందేమీ లేదు, అంతా నా మీద పడేయండి. రాకుమారి నా కూతురు అనుకుని ఆ నరహరికి ఒక గుణపాఠం చెప్తాను. 16 సంవత్సరాల పిల్ల కావాలిట 32 సంవత్సరాల కుర్రాడికి. మీరంతగా చెప్తున్నారు కాబట్టి ప్రస్తుత నా పరిస్థితుల దృష్ట్యా ఒప్పుకుంటున్నాను. మీ ఇష్టం ఇంకా. శుభం. సరే, ఇక అసలు విషయంలోకి వద్దాం అంటూ ఒకసారి గొంతు సవరించుకున్నాడు సుబ్బరామయ్య. ఇక అసలు విషయం, పెండ్లి చాలా సింపుల్గా చేస్తున్నారు కాబట్టి అవి ఇవి అన్నీ కలుపుకొని 5,000 ఇస్తామన్నాడు అంటూ కాఫీ గ్లాస్ అందుకున్నాడు సుబ్బరామయ్య. 5,000ేనా అంటూ నిరుత్సాహపడ్డారు లక్ష్మీపతి గారు. అవును, మీ అబ్బాయి పిచ్చి కోరిక మీకు తెలుసు కదా. ఎవరైనా చిన్నది ప్రేమంటూ మోసం చేసి పెళ్లి చేసుకుంటే ఏం చేస్తారు అంటూ సవాల్ చేశాడు. ఇంకో మాట, ఈ పిచ్చిలో మీ అబ్బాయి వర్ణాంతర మతాంతర వివాహం చేసుకుంటే మీరేం చేస్తారు? మీ మర్యాద పరువు మంటగలుస్తాయి, కట్నం కూడా రాదు. లక్ష్మీపతి గారు ఆలోచిస్తున్నారు. నేను అన్ని కోణాలు ఆలోచించాను. ఈ సంబంధం మీకు అన్ని విధాలా తగింది. మీ అబ్బాయి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ పెళ్లి జరిగి తీరాలి అంటూ కాఫీ తాగటం పూర్తి చేశాడు. అంతే అంటారా? మీరిక ఆలోచిస్తూ కూర్చుంటే నేను ముందుగా చెప్పిన ఏ ఆపదైనా జరగవచ్చు అంటూ కాఫీ తాగటం ముగించాడు సుబ్బరామయ్య. సరే, మీ ఇష్టం అంటూ గాఢంగా నిట్టూర్చాడు లక్ష్మీపతి గారు. కట్నం ఆశించిన వారిని పెండ్లి చేసుకుంటానన్న రాకుమారికి 16 సంవత్సరాలు నిండని పసిడి బొమ్మని పెళ్లి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేసిన నరహరికి గుట్టుగా తిరుపతిలో పెళ్లి చేయించారు సుబ్బరామయ్య. ఇందులో ఆయన స్వార్థం లేదు. వివాహాలు ఆ లోకంలోనే జరిగిపోతాయి. కేవలం మనం నిమిత్తమాత్రులం. ఇది కావాలని అది కావాలని కోరుకున్నా మనకి లభించేది కర్మననుసరించి మాత్రమే అని నిరూపించదలిచాడు సుబ్బరామయ్య. బాలభాస్కరుని బంగారు కిరణాలు చురుక్కుమని గుచ్చుకోగానే ఉలిక్కిపడి లేచాడు నరహరి. గోడ గడియారం 8 గంటలు కొట్టింది. బయట గాజుల గలగలలు, గుసగుసలు, సన్నగా నవ్వులు. ఎవరో అంటున్నారు, ఏంటే బావగారికి రాత్రసలు నిద్ర లేకుండా చేశావా? మంచం మీద పడుకున్న నరహరి హా అనుకుంటూ లేచాడు. ఆ రాత్రి అతను అనాలోచితంగా ఆలోచిస్తూ మంచం మీద పడుకున్నాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో అతనికి తెలీదు. గది తలుపులు తీయబోయిన నరహరి ఒకసారి భయంతో వణికిపోయాడు. రాత్రి జరిగిన సంఘటనతో ఏడ్పులు, అల్లరి, గందరగోళం ఇల్లు నిండిపోతుందని ఆశించాడు.
వాళ్ళు అడిగిన ప్రశ్నలకి జవాబులు సిద్ధంగా ఉంచుకున్నాడు. కానీ అతను ఆశించిన మార్పు ఆ ఇంటి వాతావరణంలో లేదు. కాలకృత్యాలు ముగించుకొని కాఫీ తాగాడు. సమయం కోసం ఎదురు చూస్తున్నాడు తన బాధని, అక్కసుని వెలిబుచ్చడానికి. కానీ ఆ ఇంటిలో ఎవరి పనిలో వాళ్ళున్నారు. స్నానానికి బాత్రూంకి వెళ్తున్న నరహరి నెత్తిమీద పిడుగు పడినట్టయింది. ఒకసారి బాధగా వెనక్కి తిరిగి చూశాడు. అవునే, ఆ ముసలాడిని ఎవరు చేసుకుంటారే? ఆ కంఠంలో ఆవేశం, కళ్ళల్లో ఆధిక్యత. 16 సంవత్సరాల నిండని ఆ పసిడి బొమ్మ లేత గులాబీ రంగు పరికిణి ఓణీలో మెరిసిపోతున్నది. అది కాదే రుక్మిణి, అతనికి ఇంకా 30 సంవత్సరాలు నిండలేదుగా. కోపంగా బాత్రూం తలుపులు మూశాడు. మల్లెపందిరి నీడలో వాళ్ళ సంభాషణ అతనికి వినపడుతోంది. అతని ఉద్రేకం, ఆవేశాల్ని పోసుకుంటున్న వేడినీళ్లు మరింత రెచ్చగొడుతున్నాయి. స్నానం ముగించి బట్టలు కట్టుకుని వరండాలోకొచ్చాడు. ఇదిగో రంగనాథం, నీకిది న్యాయం కాదు. రుక్మిణికి 16 నిండలేదు మరి. ఆ పెద్ద మనిషి ఆగాడు. పేపరు చూస్తున్న నరహరి వాళ్ళ సంభాషణ ఆసక్తిగా వింటున్నాడు. అది కాదయ్యా, అతను రుక్మిణిని తప్ప ఇంకెవర్ని పెళ్లి చేసుకోనంటున్నాడు. అదే కాని ఎలా ఇస్తామయ్యా? అతని వయసు మీకు తెలుసు కదా, దాని మనసు కూడా మనం అర్థం చేసుకోవాలి. నరహరి ఆలోచిస్తున్నాడు. అవును, తనకున్న కోరికే వాళ్ళకి ఉండొచ్చు. 20 సంవత్సరాల యువకుడిని వారు కోరుకోవచ్చు. తాను ఎంత మూర్ఖంగా ప్రవర్తించాడు. రాకుమారి, నిజంగా అన్ని విధాలా రాకుమారి. రాత్రి జరిగిన సంఘటనని పెదవి దాటనీయలేదు. అంతటి అమాయకురాలి పట్ల తనకెందుకీ విముఖత? ఆమె సహనం ముందు తన దురుసుతనం ఎందుకు పనికిరాకుండా పోయింది. తాను ఎంత ఆటవికుడ్లా ప్రవర్తించినా ఓర్పుతో సమాధానమిచ్చింది. చదువుల సరస్వతి, లక్ష్మీ రూపవతి రాకుమారిని ఎంత చులకనగా చూశాను. ఆ అమ్మాయి తప్పులేదు. మనోరమ ఇప్పుడు కాకపోయినా ఇంకెప్పుడైనా పారిపోయేదే. వయసులో ఉన్న ఆ అమ్మాయి డబ్బు కక్కుర్తితో తల్లిదండ్రులు రెండో పెళ్లి చేశారు. బలహీనుడు, వృద్ధుడైన రెండో పెళ్లివాడు ఆ ఆశల్ని తుంచేశాడు. అప్పుడేం చేస్తుంది? ఆవేశంగా ప్రశ్నించారు రంగనాథం గారు. నరహరి పేపర్ చదవటం లేదు. అతనికి జ్ఞానోదయమైనట్టు ఉంది. రాకుమారిని కలుసుకొని క్షమాపణ చెప్పుకోవాలనుకున్నాడు. గబగబా లోపల గదిలోకి నడిచాడు నరహరి. అబ్బాయికి కాఫీ కావాలేమో, అమ్మాయి చేత పంపించండి అంటున్నాడు సుబ్బరామయ్య వరండా స్తంభం దగ్గర నిల్చుని. వెనక్కి తిరిగి చూశాడు నరహరి. ఆ గది తలుపులు మూసుకున్నాయి. కాఫీ తీసుకోండి, చల్లారిపోతుంది అన్న రాకుమారి కంఠం సౌమ్యంగా వినపడింది. ప్రేమతో ఆమె కళ్ళల్లోకి చూశాడు నరహరి. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.